బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, సిమ్ కార్డు కొనాలన్నా, ప్రభుత్వ పథకాలు ఇంకా ఇతర ఎలాంటి సేవలు పొందాలన్నా ఆధార్ కంపల్సరీ. ఇందులో మన వ్యక్తిగత వివరాలతో పాటు బయోమెట్రిక్ వివరాలు నిక్షిప్తమై ఉంటాయి. అలాంటి ముఖ్యమైన ఆధార్ కార్డును చాలామంది ఎక్కడ పడితే అక్కడ వాడేస్తూ ఉంటారు. దీనివల్ల ఆధార్ దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా జరగకుండా చూసుకోవడం చాలా అవసరం. మరి మీ ఆధార్ ఎక్కడైనా దుర్వినియోగం అయిందా? అయ్యుంటే ఫిర్యాదు చేయడం ఎలా? దుర్వినియోగం కాకుండా ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి? ముందుగా ఆధార్ను ఎక్కడెక్కడ వినియోగించామో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం ఉడాయ్ పోర్టల్కు వెళ్ళాలి. అందులో పైన ఎడమ వైపున మై ఆధార్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అందులో ఆధార్ సర్వీసెస్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత కిందకు స్క్రోల్ చేసి ఆధార్ అథెంటికేషన్ హిస్టరీ అనే ఆప్షన్ను ఎంచుకోగానే కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అందులో లాగిన్పై క్లిక్ చేసి Aadhaar number, captcha, OTP number enter చేసి లాగిన్ అవ్వాలి. తర్వాత కనిపించే స్క్రీన్లో కిందకు స్క్రోల్ చేయగానే అథెంటికేషన్ హిస్టరీ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఎంచుకొని డేట్ని సెలెక్ట్ చేసుకొని ఫెచ్ అథెంటికేషన్ హిస్టరీపై క్లిక్ చేయాలి. ఆధార్కు లింక్ చేసిన ఓటీపీ, బయోమెట్రిక్, డెమోగ్రాఫిక్ ద్వారా మీ ఆధార్ కార్డును 6 నెలలుగా ఎక్కడెక్కడ వినియోగించారనే డేటా కనిపిస్తుంది. ఇందులో మీకు తెలియకుండా ఆధార్ను ఎక్కడైనా వినియోగించారని అనిపిస్తే వెంటనే 1947కి కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. help@udai.gov.inకి మెయిల్ కూడా చేయొచ్చు. లేదా ఉడాయ్ వెబ్సైట్లో నేరుగా కంప్లైంట్ చేయొచ్చు. ఆధార్ని మీకు తెలియకుండా వినియోగిస్తున్నారంటే మీ వేలిముద్రలు వారి చేతికి చిక్కాయనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇకపై ఈ ఘటనలు జరగకుండా ఉండాలంటే మీ ఆధార్ కార్డును బయోమెట్రిక్ లాక్ చేయడం ఉత్తమం. దీంతో మీ ప్రమేయం లేకుండా బయోమెట్రిక్ను వినియోగించడానికి వీలుండదు. దాన్ని కూడా సులువుగా ఆన్లైన్లో చేయొచ్చు. అది ఎలా అంటే, బయోమెట్రిక్ లాక్ కోసం మై ఆధార్ పోర్టల్లో ఆధార్ నంబర్, ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. స్క్రీన్పై లాక్, అన్లాక్ బయోమెట్రిక్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అందులో లాక్, అన్లాక్ ఎలా ఉపయోగపడుతుందనే వివరణ ఉంటుంది. ఆ పేజీలో కనిపించే నెక్స్ట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. స్క్రీన్పై బయోమెట్రిక్ లాక్, అన్లాక్కు సంబంధించి 2 ఆప్షన్లు కనిపిస్తాయి. అందులో లాక్ ఆధార్ని ఎంచుకోవాలి. తర్వాత వర్చువల్ ఐడి, పూర్తి పేరు, పిన్ కోడ్, క్యాప్చా, మొబైల్ నంబర్ను ఎంటర్ చేసి సెండ్ ఓటీపీపై క్లిక్ చేయాలి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయాలి.